మిత్రులారా, t20 ప్రపంచ ఛాంపియన్గా బరిలోకి దిగిన team India పురుషుల జట్టు శనివారం నుంచి, అంటే ఈ రోజు నుంచి 3 మ్యాచ్ల t20 cricket సిరీస్లో ఆతిథ్య sri lanka తో తలపడనుంది. 3 మ్యాచ్లు పల్లెకిలే అంతర్జాతీయ cricket స్టేడియంలో జరగనున్నాయి. భారత్ sri lanka మధ్య 3 t20 మ్యాచ్లు భారత కాలమానం ప్రకారం రాత్రి, అంటే ఈరోజు రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతాయి. భారత పురుషుల cricket జట్టుకు కొత్త ప్రధాన కోచ్గా గౌతమ్ గంభీర్, ఆయనకు ఇదే తొలి సిరీస్ కావడం విశేషం. కాగా sri lanka పర్యటనకు భారత t20 కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ను నియమించారు. గతేడాది ఆస్ట్రేలియాతో జరిగిన t20 సిరీస్లో భారత్ను 4-1 తేడాతో గెలిపించడంతో పాండ్యాను కాదని సూర్య వైపే ఆసక్తి చూపించారు. సో అతి తక్కువ ఫార్మేట్లో 68 మ్యాచ్లు ఆడిన సూర్యకుమార్ ఐసీసీ పురుషుల T20 cricketer of the year అవార్డును రెండుసార్లు గెలుచుకున్నాడు. భారత cricket జట్టును జింబాబ్వేపై సిరీస్లో విజయం సాధించిన తర్వాత ఈ సిరీస్కు శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. ప్రపంచ మాజీ నంబర్ 1 T20 allrounder Hardik Pandya, Rishabh Pant, Axar Patel, Arshdeep Singh, Mohammed Siraj ఈ నెల ప్రారంభంలో జరిగిన ఇండియా వర్సెస్ జింబాబ్వే సిరీస్కు దూరమైన తర్వాత తిరిగి వస్తున్నారు. t20 cricket ప్రపంచ కప్ 2024 విజయం తర్వాత t20 అంతర్జాతీయ cricket నుంచి రిటైర్డ్ అయిన భారత్ cricket దిగ్గజాలు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తర్వాత 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో ఆడనున్నారని తెలుస్తుంది. అలాగే మరోవైపు sri lanka కూడా కొత్త కెప్టెన్ని ప్రకటించింది. జూన్లో జరిగిన t20 ప్రపంచ కప్ తర్వాత వనిందు హసరంగా కెప్టెన్సీ నుంచి వైదొలిగిన క్రమంలో ఈ సిరీస్లో చరిత్ అసలంక ఆతిథ్య జట్టుకు నాయకత్వం వహిస్తారు. ఈ ఏడాదిలో బంగ్లాదేశ్తో జరిగిన 2 t20 మ్యాచ్ల్లో అసలంక sri lanka కు నాయకత్వం వహించాడు. అక్కడ జట్టు ఒక మ్యాచ్లో గెలిచి మరొక మ్యాచ్లో ఓడిపోయింది. ఫాస్ట్ బౌలర్ సువాన్ తుషారాకు వేలు విరిగిపోగా తోటి ఫాస్ట్ బౌలర్ దుష్మంత చమీరా బ్రాంకైటిస్ శ్వాసకోశ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన స్థానంలో దిల్షాన్ మధుశంక, అసిత ఫెర్నాండోలను జట్టులోకి తీసుకున్నారు. ఇక ఈ మ్యాచ్లో గూగుల్ గెలుపు అంచనా ప్రకారం చూస్తే team India గెలిచేందుకు 71% ఛాన్స్ ఉండగా sri lanka కు 29% అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు భారత్ వర్సెస్ sri lanka T20 2024 schedule ఇలా ఉంది. ఏంటంటే జూలై 27 శనివారం, అంటే ఈరోజు భారత్ sri lanka ఒకటవ t20 సాయంకాలం 7 గంటలకి. రేపు అంటే జూలై 28 ఆదివారం భారత్ వర్సెస్ sri lanka రెండవ t20 same రేపు రాత్రి 7 గంటలకి. జూలై 30న మంగళవారం భారత్ వర్సెస్ sri lanka మూడవ t20 సాయంత్రం 7 గంటలకి సేమ్. సో అలాగా ఉంది. చూద్దాం ఒకసారి India versus Sri Lanka T20 cricket 2024 జట్టు ఎలా ఉందంటే Bharat Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Yashasvi Jaiswal, Rinku Singh, Riyan Parag, Rishabh Pant, సంజు శామ్స్ వికెట్ కీపర్ అయిన రిషబ్ పంత్, అలాగే సంజు శాంసన్ కూడా wicket keeper, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Washington Sundar, Ravi Bishnoi, Arshdeep Singh, Khaleel Ahmed, Mohammed Siraj. ఇది team India జట్టు అయితే. అలాగే sri lanka జట్టు చూద్దాం ఒకసారి. Charith Asalanka captain, Dinesh Chandimal vice captain, Asitha Fernando, Avishka Fernando, తర్వాత బిసురా ఫెర్నాండో, వనిందు హసరంగా, దిల్షాన్ మధుశంక, కుసల్ మొండిస్ ఈయన వికెట్ కీపర్, కమిందు మొండిస్, పాతుమ్ నిస్సంక, మతిసా పతిరనా, ఈయనకే కుశల్ వర్ష్వల్ అని పేరు. అలాగే దాసున్ శనక, మహేష్ తీక్షణ, దునిత్ వెల్లాగే, చమిందు విక్రమ్ సింగే. మొత్తం మీద వీళ్ళ పేర్లు చదవాలంటే చాలా కష్టంగా ఉంది బాస్. సో ఏది ఏమైనా ఈ టోర్నమెంట్లో కూడా భారత్ విజయం సాధించాలని కోరుకుందాం. Thank you so much.